హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Telugu village TV. Friends, ఇప్పుడు మనం ముచ్చపల్లి గ్రామంలో ఉన్నాం. మా చిన్ననాటి స్నేహితుడు ఎదునూరి ప్రభాకర్ అన్న పొలంలో ఉన్నాం. ఇప్పుడు మనం ఇదంతా వానాకాలం పొలం కోసి మళ్ళీ ఏసంగి కోసం నార్దొయ్య కొన్ని జాగాల్లో నారుమడి అంటారు. నారుమడి దున్నుకోవడం జరిగింది. చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. వారికి ఇంకా ఈ పొలమే కాకుండా పత్తి చేన్లు, మామిడి తోట కూడా ఉంది. మామిడి తోటలో పత్తి అంతర పంటగా వేసిండ్రు, అది చూద్దాం ఫ్రెండ్స్ ఇప్పుడు. అన్న నమస్తే.
నమస్తే.
ఇప్పుడు ఈ కనపడించేదంతా మన పొలమేనా అన్న?
అంటే ఇక ఇప్పుడు ఈ పొలం వరకు మనదే, తోట మా ఫ్రెండ్ది.
ఫ్రెండ్ది. ఈ ఆ తోట మీ ఫ్రెండ్ది
ఇప్పుడు మన తోట ఇటు ఉంటుంది, ఇటు మన మామిడి తోట ఇటు ఉంటుంది.
ఇటు ఉంటుంది.
అంటే రోడ్ అవతల మనకు ఇప్పుడు మధ్యలో నుంచి రోడ్ ఉన్నది, రోడ్ అవతల ఒక 2 ఎకరాలు ఉంటుంది. అది ఒక 2 years back plantation చేసుకున్న మామిడి తోట.
ఓకే.
ఇది వచ్చేసి లాస్ట్ సమ్మర్లో వేసుకున్నాం ఇందులో.
ఓకే, ఇప్పుడు అది చూపిస్తారా? అవన్నీ చూపిస్తారా?
ఇది ఈ పొలం కూడా వచ్చేసి అంటే ఇదంతా ఇక్కడ మొత్తం టోటల్ ఒక బోరు వెల్ కింద మొత్తం ఇదంతా టోటల్ మనకు వాటరు సప్లై మొత్తం ఒకటే బోర్ కింద వాటర్ సోర్స్ మొత్తం దీన్ని ప్లాన్ చేసుకున్నాం ఇట్లా. అంటే ఇందులో మాకు నాన్నగారి తరపున నాకు ఒక 2 ఎకరాలు వచ్చింది టోటల్.
ఓకే, అందులో
అంటే మా అన్నదమ్ములం 4 బ్రదర్స్ పంచుకుంటే ఒక 2 ఎకరాలు రోడ్ అవతల బిట్టు, టవర్ కింద బిట్టు ఒకటి నాకు 2 ఎకరాలు వచ్చింది.
ఓకే ఓకే.
తర్వాత ఇటు ఇందులో 2 ఎకరాలు నేను మళ్ళీ సొంతంగా కొనుక్కున్నా. తర్వాత ఈ 2 ఎకరాలు కొనుక్కున్నా.
ఆహా.
అంటే మనకు విలేజ్లో ఉంటున్నాం కదా, విలేజ్లో ఉంటున్నాం కాబట్టి ఈ 2 ఎకరాలు మనకు మామూలుగా మనం బయట రైస్ తీసుకోకుండా ఒక కనీసం ఒక 2 ఎకరాలన్న పొలం ఉండాలి. మనకు హార్వెస్టర్ ఉంది, ట్రాక్టర్స్ ఉన్నాయి కాబట్టి మనకు అన్ని రకాల అగ్రికల్చరు వర్క్ ఉన్నట్టు ఉంటుంది, మనకు సేఫ్ అవుతుంది, మనీ సేఫ్ అవుతుంది. ఏ ఫీల్డ్ అయినా కానీ మనకు ఈజీగా గెటిన్ కాగలుగుతాం అన్నట్టు మనకు న్యాచురల్గా పండించుకోవడానికి ఒక 2 ఎకరాల పొలం ఉండాలి. నాకు అంతకుముందు మొత్తం పొలం లేకుండే, చేను ఉండే ఓన్లీ,
పొలం లేకుండే చేను ఉండే. ఇప్పుడు మళ్ళకు ఈ మోటార్ ఫీల్డ్, ఆ ట్రాక్టర్లు, హార్వెస్టర్లు,
మోటార్ ఫీల్డ్ ఉండే. అయితే ఇప్పుడు ఏంటంటే మనం న్యాచురల్గా పండించుకోవడానికి, మనం మన ఫుడ్ మనం పండించుకోవడానికి కొంతనన్నా పొలం ఉండాలి.
ఎక్కువ ఫెర్టిలైజర్ వాడకుండా.
ఫెర్టిలైజర్ వాడకుండా పొలం అనేది ఉండాలి. మనం పల్లెటూరు నుండి రైస్ కొనుక్కునే పరిస్థితి ఉండకూడదని ఇది సొంతంగా నేను తర్వాత కొనుక్కొని ఈ ల్యాండ్ మేమే మొత్తం మెజర్మెంట్స్ మొత్తం డెవలప్మెంట్ చేసుకొని
ఇప్పుడు ఈ కనిపించే అక్కడ చెట్ల వారిని చూడండి ఫ్రెండ్స్, కనిపించే.
హద్దు వరకు మొత్తం మనదే.
ఓకే.
తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇది దాటితే మనకు అటు ఇక్కడ నుంచి మామిడి తోట. ఆ మామిడి తోటలో కూడా మనం అంతర పంటగా ఈ ఇయర్ మొత్తం పత్తి చేసుకున్నాం.
ఓకే, చూద్దాం అవి.
చూద్దాం.
ఇప్పుడు నాన్నగారి నుండి వచ్చింది ఎన్ని ఎకరాలు?
2 ఎకరాలు.
నాన్నగారి నుండి వచ్చింది 2 ఎకరాలు.
2 ఎకరాలు.
మళ్ళీ ఆ తర్వాత
2 ఎకరాలు అయితే ఇంకో అన్నయ్య ఆయన అవసరం నిమిత్తం కూతురు పెళ్లి చేయాలని ఒక 2 ఎకరాలు ఆయన పాలు అమ్మేసిండు.
ఓకే, అది కూడా మీరే తీసుకున్నారు.
తీసుకున్నా.
ఓకే
తర్వాత ఇక దాంట్లో మొత్తం లాస్ట్ టైము డ్రిప్పు ఫిట్ చేయించి మొత్తం టోటల్ మామిడి చెట్లు పెట్టినాం.
ఓకే
ఇంకో 2 ఎకరాస్ నా సొంత బాపత్ దాంట్లోనేమో మొత్తం అది ఒక 2 years బ్యాకే పెట్టినాం.
ఓకే
కాకపోతే అందులో డ్రిప్ ఫిట్ చేయించలేదు. డ్రిప్ ఫిట్ చేయించకుండా అంటే సమ్మర్లో మొత్తం దాంట్లో పల్లి వేసి పల్లికి కట్టినప్పుడే దాంట్లో వాటర్ సోర్స్ ఉండే అన్నట్టు చెట్లకు.
ఓకే ఓకే ఓకే. ఓన్లీ పల్లి కోసము కట్టిన నీళ్ళతోటి ఆ చెట్లు పెరిగినాయి.
ఇంకా దాంట్లో చెట్లు ఇదైనాయి. తర్వాత ఒక 1 month పల్లి తీసేసిన తర్వాత ఒక 1 month వర్షాలు స్టార్ట్ అయ్యేంత వరకు మేము ట్యాంకర్తోని వాటర్ పట్టేటోళ్ళం. దాంట్లో ట్రాక్టర్ పెట్టి ట్యాంకర్ పెట్టి వాటర్ పట్టేటోళ్ళం.
Okay okay
లాస్ట్ టైము సమ్మర్లో మొత్తం దానికి కూడా డ్రిప్ ఫిట్ చేయించినాం.
ఓకే
ఒక 1,30,000 రూపీస్ ఖర్చు చేసి మొత్తం దానికి దీనికి ఒక్కటిసారి డ్రిప్ ప్లాన్ చేసుకొని చేయించినాం.
okay ఓకే ఓకే. ఇవి రీసెంట్గా పెట్టిన చెట్లు అన్న?
ఇవి లాస్ట్ ఇయర్ లాస్ట్ సమ్మర్లో పెట్టినాం.
ఓకే
లాస్ట్ సమ్మర్లో పెట్టినాం. పెట్టిన తర్వాత కొంచెం బాగా అంటే ప్రాబ్లం అయింది.
ఓకే
కొంతవరకు అంటే బర్రెలు వచ్చి ఒకసారి తినడం కూడా జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ స్ప్రే మందులతోని ఫెర్టిలైజర్తోని కొంచెం సెడి చేసినాం.
ఓకే.
అంతర పంటగా ఇక మేము ఎట్లా అంటే ఈ 4 years రావాలి ఈ అంటే క్రాప్కి రావాలంటే. సో అంతవరకు దాకా మనకు ఇన్కమ్ సోర్స్ తక్కువ ఉంటుంది కాబట్టి దీంట్లో అంతర పంటగా పత్తి వేసుకోవడం జరిగింది.
పత్తి వేసుకోవడం జరిగింది.
పత్తి వేసుకున్నాం. కాకపోతే కొంచెం పత్తి వేసుకుంటే డెవలప్మెంట్ కూడా తక్కువ ఉంటాయి చెట్లు. బట్ మనకు ఇన్కమ్ సోర్స్ అనేది మనకు ఈ డెవలప్మెంట్ అయ్యేదాకా 4 years మనకు టైం వేస్ట్ కాకుండా ఉండాలంటే కంపల్సరీ ఏదో ఒక అంతర పంట వేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు దీనికి కూడా వాటర్ కట్టినాం. వాటర్ కడితే ఒక 1 month మనిషిని పెట్టి 12,000 రూపాయలు డబ్బులు ఇచ్చి మనిషిని పెట్టి వాటర్ కట్టించుకున్నాం. వాటర్ కట్టించుకున్నప్పటికే కొంచెం పత్తి ఈసారి కొంచెం మాకు ఇది వాటర్ సోర్స్ ఉన్నది కదా, వాటర్ సోర్స్ ఉన్న కాడ వాటర్ కట్టించుకుందాం అన్న ఉద్దేశం కొద్దీ వాటర్ కట్టించినాం. పర్వాలేదు.
దుబ్బ భూమి కాబట్టి కొంచెం.
వాటర్ కట్టించుకున్నాం కాబట్టి కొంచెం పర్వాలేదు. వాటర్ కట్టని వాటర్ సోర్స్ లేని జాగల బాగా ఈసారి పత్తి చాలా లాస్ ఉంది, నష్టం జరుగుతుంది. రేటు కూడా అంతగానం ఏం లేదు. సో అంటే ఇది ఒకసారి ఏర్పించినాం, ఇది ఒకసారి ఒక రౌండ్ ఏర్పించినాం, ఇంకో రౌండ్కు మళ్ళీ ఉన్నది. కాకపోతే ఇక వాటర్ కట్టట్లేదు, వాటర్ బంద్ చేసినాం, ఒక్కసారే కట్టినాం.
ఓకే
ఎందుకంటే మళ్ళీ పంటకాలం పొడిగించినా కానీ మనకు ఇది మన గులాబీ రంగు పురుగు అది వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ క్రాప్లో కూడా మనకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వాటర్ కట్టుడు బంద్ చేసినాం. ఆల్మోస్ట్ ఇది అంటే జనవరి వరకు క్లోజ్ అయిపోతుంది. ఈ పంట తీసేసి వేరే పంట కూడా ప్లాన్ చేసుకుంటున్నాం.
ఓకే
సో అందుకనే వాటర్ పెట్టడం ఆపేసినాం. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తీసి పడేయడానికి.
ఓకే.
మనకు ఇప్పుడు డ్రిప్ కూడా ఉన్నది కాబట్టి వేరే పంట ఏదన్నా వాటర్ మిలాన్ కానీ లేకపోతే మళ్ళా ఈ పల్లి కానీ వేరుశనగ కానీ ఇది ప్లాన్ చేసుకుంటున్నాం.
ఓకే.
సో అందుకనే ఇప్పుడు వాటర్ కట్టుడు బంద్ చేసినాం. ఇంకొక 1 మంత్లో ఇది క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అయిపోయిన తర్వాత వేరే ఏం చేయడం అన్నది మళ్ళీ ఇదంతా మొత్తం కట్టే ఇదంతా పత్తి కట్టే సాఫ్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటిది అన్నది డిసైడ్మెంట్ అవుతుంది. మొత్తానికైతే ఏదో ఒకటి వేయాలి మనకు. అంటే పల్లెటూళ్ళు ఉంటాను, నాకు వ్యవసాయం అంటే బాగా ఇష్టం.
ఇష్టం.
చిన్నప్పటి నుంచి మా బావ వాళ్ళు మొత్తం, మా బావ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మొత్తం ఫ్యామిలీ మొత్తం వ్యవసాయమే కాబట్టి నాకు కూడా వ్యవసాయం మీద ఉన్న ఆసక్తితోని వ్యవసాయంలోకి దిగడం జరిగింది. నాకు ఇంటి దగ్గర షాప్ కూడా ఉంది. షాప్ చూసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ ఇట్లా మేము మా ఇట్లా ఉంటున్నాం.
కిరాణా షాప్.
కాకపోతే ఏంటంటే నాకు అంటే ఏదైనా కానీ మనం పని మనకు నచ్చిన పని చేయడం వల్ల ఉన్న తృప్తి వేరుంటుంది.
అవును.
నాకు వ్యవసాయం అనేది అంటే నాకు ఏ విధంగా అంటే మా నాన్న అసలు టోటల్ వ్యవసాయం అనేది మా నాన్నకు సంబంధం లేదు. మా నాన్న సింగరేణి ఆయన అంటే సింగరేణి కులవృత్తి కుమ్మరి పని చేసేది.
అవును. అవును.
ఆయన అంతకుముందు కూడా వేరే వాళ్ళకి చిన్నప్పుడు పాలేర్లు ఉండేది, వాళ్ళు అట్లా చేసేది. కానీ కాకపోతే వ్యవసాయం అనేది మా ఫ్యామిలీలో తక్కువ. వ్యవసాయంలో మొత్తం పెద్ద మొత్తంలో వ్యవసాయం చేసేది అంటే నేనే.
ఓకే.
ఇప్పుడు నాకు మా బావగారి నుండి నాకు బాగా మా బావ చేసే పద్ధతులు కానీ ఆయన చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కాబట్టి నాకు ఆసక్తి అనిపించి నేను ఇంట్రెస్ట్ అనిపించి వ్యవసాయంలోకి దిగడం జరిగింది.
చిన్నప్పటి నుండి చూస్తారు మీరు.
సరే, బాగా మంచి కష్టపడి చేస్తే వ్యవసాయం అనేది లాభసాటి అయిన పనే తప్పితే నష్టమేమి ఉండదు. కాలం అనుకూలించక వర్షాలు, అకాల వర్షాలు కానీ అనావృష్టి కానీ అతివృష్టి కానీ వచ్చినప్పుడు అది దేవుడి దయ, దేవుని మీద. కాకపోతే మనం కష్టపడి మనం ఇంట్రెస్ట్తోని మనం చేస్తే మాత్రం వ్యవసాయం అంత లాభం ఏది ఉండదు.
మళ్ళీ ఇప్పుడు మీకు హార్వెస్టర్ ఉంది, ట్రాక్టర్లు ఉన్నాయి దున్నడానికి, ఎక్విప్మెంట్స్ ఉన్నాయి కాబట్టి మీకు వాటిని వాడుకుంటూ వ్యవసాయం చేయడంలో అట్లా కూడా మీకు ఈజీ అవుతుంది.
అవు ఉన్నాయి. అవును, చేతిలో మనుషులు కూడా ఉన్నారు మనకు. ఎప్పుడంటే అప్పుడు మనకు మ్యాన్ పవర్ కూడా ఉన్నది. మ్యాన్ Power కూడా మనకు ఎప్పుడైనా కానీ మనకు మ్యాన్ పవర్ మనుషులు కూడా మనకు ఎప్పుడంటే అప్పుడు ఇక్కడ పాత బెల్లంపల్లి నుంచి లేబర్లు కానీ లేకపోతే మన దగ్గర కానీ ఇప్పుడు వచ్చి పత్తి పికింగ్ చేసింది, పత్తి తీసిన వాళ్ళు అయితే మహారాష్ట్ర నుంచి లేబర్లు వచ్చిండ్రు.
Okay. Okay.
So అట్లా మనకు మ్యాన్ పవర్ కూడా ఉంది. మ్యాన్ పవర్ కూడా మనకు దగ్గరలో ఉంది కాబట్టి మనం బ్రతుకుతూ ఒక 10 మందికి ఇప్పుడు నేను చేసిన అగ్రికల్చర్లో, నేను చేసే వ్యవసాయంలో సంవత్సరంలో నేను సుమారుగా ఒక 500 నుంచి 600 మందికి ఉపాధి కల్పిస్తా నా వ్యవసాయంలో.
Okay. Okay.
నేను ఎందుకంటే ఎండాకాలం కూడా మన ఫీల్డ్ ఖాళీ ఉండదు, ఏదో ఒకటి పంట వేస్తూ ఉంటాం.
ఓకే.
ఎండాకాలంలో కూడా ఎటువంటి కూలీలు, వ్యవసాయ కూలీలకు కూలీలు దొరకని పరిస్థితుల్లో కూడా మనం పని కల్పిస్తాం.
ఓకే.
సో అందులో నాకు తృప్తి ఉంది. నాకు అంటే ఏం మిగలకపోయినా పర్వాలేదు, 10 మందిని మన ద్వారా బతుకుతాన్లు, మనకు ఉపాధి కల్పిస్తున్నాం అనే తృప్తి మాత్రం ఉంటుంది. సరే, వ్యవసాయం చేసినప్పుడు ప్రతి సంవత్సరం మనకి ఇంత మిగిలాలే, పర్టికులర్గా ఒక జాబ్ హోల్డర్ లాగా మనకి ఇంత ఇన్కమ్ వస్తుంది అని ఏముండదు. వస్తే నష్టం జరగచ్చు, లాభం వస్తే లాభం రావచ్చు. కానీ కాకపోతే మనం ఒక 10 మందికి ఇన్కమ్ సోర్స్ కలిగిస్తున్నాం, వాళ్ళకు ఉపాధి కల్పిస్తున్నాం అనే తృప్తి అది వేరే ఉంటుంది. ఆ తృప్తి చాలు మనకు వ్యవసాయంలో. ఆ తృప్తి మాత్రం కంపల్సరీ ఉంటుంది ప్రతి ఒక్కరికి. అది లాభం జరగని నష్టం జరగని. ఇది ఇప్పుడు ఇది మా పని, ఇది మేము చేసేది, ఇది మా ఫీల్డ్.
ఓకే ఓకే అన్న, ఇప్పుడు ఇది మొత్తము ఎన్ని ఎకరాలు? ఇప్పుడు ఈ కొత్తగా పెట్టిన చెట్లది ఇదే మొత్తం ఈ రౌండ్ ఆఫ్
ఇది కొత్తగా పెట్టిన చెట్లది ఇది 5 ఎకరాలు. 5 ఎకరాలలో ఇది అన్నయ్యది ఒక పాలు ఉన్నది, నాదొక పాలు ఉన్నది.
ఇదే.
మొత్తం నేనే చూసుకుంటా.
ఓకే, ఇదంతా 5 ఎకరాలు.
టోటల్గా
5 ఎకరాలు, 5 ఎకరాలలో మొత్తము సుమారుగా ఎన్ని చెట్లు పెట్టడం?
420 మొక్కల వరకు పట్టినాయి.
420 మొక్కలు పట్టినాయి.
420 మొక్కల వరకు పట్టినాయి. అందులో కొంత ఎండాకాలంలో కొంచెం వాటరు అటు ఇటు అయి డ్రిప్పు కరెక్ట్ పోయాక ఎండాకాలంలో ఒక 2-3 రోజులలోనే మళ్ళీ తర్వాత మేము ఈ పత్తి పెట్టడానికి పత్తి ప్లాంటేషన్ చేసుకునే ముందు దున్నడానికి పత్తి ఈ పైపులు, డ్రిప్ పైపులు అయితే ఏవైతున్నాయో ఈ మొత్తం చుట్టజుట్టి మళ్ళీ దున్నుకోవడం జరిగింది అన్నట్టు.
అవును.
ఈ దున్నుకునే సమయంలో కొంచెం అటు ఇటు అయినా లేట్ అయిన వల్లే ఏం జరిగింది, కొన్ని చెట్లు వాటర్ అందక చనిపోవడం జరిగింది.
ఓకే ఓకే
ఆ చెట్లను, చనిపోయిన చెట్లని మళ్ళీ రీఫిల్ చేసుకోవడానికి, మళ్ళీ ప్లాంటేషన్ చేసుకోవడానికి, రీప్లాంటేషన్ చేసుకోవడానికి ఇంకా మళ్ళీ చెట్లు తెప్పించుకోవాల్సి ఉన్నది. ఈ మొత్తం పత్తి కట్ట కొట్టిన తర్వాత ఇదంతా సాఫ్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎన్ని చెట్లు పడతాయి కౌంటింగ్ చేసుకొని మళ్ళీ చెట్లు తెప్పించుకొని ప్లాంటేషన్ చేసుకోవడం జరుగుతుంది.
ఓకే
అది కూడా ఎట్లా అంటే ఒక పద్ధతి ప్రకారం మనం అంటే అంతకుముందు అయితే ఏవైతే చెట్లు పెట్టినామో ఆ చెట్లు కాకుండా కొత్త రకం చెట్లు కొన్ని ఇప్పుడు పెట్టిన దాంట్లో బంగనపల్లి, తర్వాత దశహరి, ఇవి రెండే రకాలు ఉన్నాయి.
ఓకే. బంగానపల్లి, దసరా 2 రకాలు ఉన్నాయి.
ఇప్పుడు మేము తీసుకొచ్చింది అయితే
ఇప్పుడు ఈ నేలలకు ఏ రకం అనుకూలంగా ఉంటుంది?
ఇప్పుడు ఈ నేలలకు మామిడిలా ఏ రకమైనా కానీ అనుకూలమే.
ఓకే
ఇది నంబర్ 1. ఇంకా అంటే దీనికి 100కు 200% మామిడి చెట్లకు అనుకూలమైన భూమి.
ఓకే
సో మా ఫ్రెండు కూడా రమేష్ అన్న అని, సోమశెట్టి రమేష్ అన్న అని ఈ పక్కన ఫ్రెండే, ఆయననే నాకు
ఓకే. అంటే వాళ్ళు ఈ చెట్లు పెట్టడం జరిగింది పక్క వాళ్ళేనా?
అసలు మామిడి తోట మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు. నేను ప్లాన్ చేసుకున్నది
అవగాహన ఉంది కానీ ఇక కొంచెం ఇంట్రెస్ట్ లేదు.
నాకు ఇంట్రెస్ట్ లేదు. నేను ప్లాంటేషన్ చేసుకుందాం అన్నది డ్రాగన్ ఫ్రూట్ ప్లాంటేషన్ చేసుకుందాం అని నాకు ఐడియా ఉండే, దాని మీదనే ఉండే.
Okay
but అది కొంచెం హై ఇన్వెస్ట్మెంటు పని కాబట్టి దానికోసం ఇన్వెస్ట్మెంట్ కోసమే నేను వెయిట్ చేస్తూ ఉండగా ఏదో ఒకటి ప్లాంటేషన్ చెయ్యి, ఈ పాటికి అయిపోతుండే, 4 సంవత్సరాలలో క్రాప్ వస్తుంది అది ఇది అని బలవంత పెట్టి పెట్టించిండు.
ఓకే.
సో ఏమి ఇబ్బంది లేదు, నేను అంతర పంట కూడా వేసుకుంటున్నా కాబట్టి నాకేం నష్టం లేదు. ఇది ఒకటిసారి అంటే ఒక 2 lakhs నుండి 250 lakhs 3 lakhs దాకా ఇన్వెస్ట్మెంట్ జరిగింది.
ఓకే.
ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత సబ్సిడీ ఏం లేదు, సబ్సిడీ లేకుండే మేము పెట్టినప్పుడు కొనుక్కున్నాం.
డ్రిప్ సబ్సిడీయా? ఓన్గా కొనుక్కున్నది డ్రిప్పు.
టోటల్ మొత్తం 1,30,000 పెట్టి టోటల్ పూర్తిగా నెట్ క్యాష్ పెట్టి కొనుక్కున్నాం.
ఇది అంటే ఇది చేయడానికి లోకల్ వాళ్ళేనా?
లోకల్ వాళ్ళే.
లోకల్ వాళ్ళే.
ఈ మామిడి చెట్లు కూడా భీమారం నుంచి తెప్పించుకున్నాం. తర్వాత ఇప్పుడు మనకు కొత్త వెరైటీ కావాలంటే భీమారం కాకుండా రాజమండ్రి నుంచి తెప్పించుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. కొత్త
అంటే రాజమండ్రిలో మంచి మొక్కలు ఉంటాయా?
ఉంటాయి. ఫ్రూట్స్కి సంబంధించి మన ఇండియాలో టోటల్ ఇండియాలో మనకు ఫ్రూట్స్ కానీ ఎనీ మన ఈ తోటలకు సంబంధించి అన్ని చెట్లు, పండ్ల తోటలకు సంబంధించి అన్ని చెట్లు టోటల్ ఇండియాలో మనకు ఏ చెట్టు దొరకదన్న ఇది లేదు.
పండ్ల తోటలకు సంబంధించిన. ఓకే.
రాజమండ్రిలో అట్లా నర్సరీలు ఉంటాయి. మేము మాట్లాడినాం. అయితే అక్కడ నుంచి తెప్పించుకునే ప్రయత్నం చేద్దామని చూస్తున్నాం.
ఓకే.
అంటే ఓన్లీ మామిడి చెట్లే కాకుండా మా ఇంటి వరకు ఇంట్లో మనం తినడానికి సరిపోయే అంత ఏ సీజన్లో కాసే కాయలు ఆ సీజన్లో తినాలన్న ఉద్దేశంతో వేరే వేరే ఫ్రూట్స్ ఈ పోయిన చెట్లల్లో మామిడి చెట్లు అయితే ఎక్కడైతే చనిపోయినాయో అవి రీప్లాంటేషన్ చేసుకునే ప్లేసులల్లో వేరే ఇంకా పండ్ల తోటలు ఓన్లీ మామిడియే కాకుండా వేరే పండ్ల చెట్లు పెడదామని ప్లానింగ్ ఉంది.
అన్ని రకాల పండ్ల చెట్లు పెట్టి మనకు ఇంట్లో కోసం ఎక్కువ మందులు వాడకుండా.
నేరేడు పళ్ళు కానీ లేకపోతే నేరేడు పళ్ళు కానీ లేకపోతే ఇంకా ఇది మన ఇది సపోటా కానీ ఇంకా వేరే దానిమ్మ కానీ ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి. జామ ఇట్లా ఇంకా మనకు తెలియని ఫ్రూట్స్ చాలా ఉన్నాయి. అట్లా ఒక్కొక్క రకం చెట్లు ఒక 2-3 ప్లాన్ చేసుకుందామని అట్లా ఐడియా ఉంది.
ఓకే.
తర్వాత అది ప్లాన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక వీడియో కూడా తీసుకోండి.
Okay okay okay, thank you అన్న, తప్పకుండా తీసుకుంటాం.
ఓకే
అవి పెట్టేటప్పుడు మనకు అంతకుముందు పెట్టిన చెట్లు ఉన్నాయి కదా, అవి చూద్దామా?
ఓకే చూద్దాం.
ఓకే. ఇప్పుడు ఈ చెట్టు కిందనే ఇప్పుడు మీరు మధ్యాహ్నం సమయంలో లంచ్ చేయడానికన్నా ఈ చెట్టు మంచిగా ఉపయోగపడుతుంది
ఇది మధ్యలో అంటే ఇక ఇది తీసేద్దామని అన్నారు, కానీ ఇది సమ్మర్లో చాలా మనకు చాలా బెనిఫిట్ ఉంటుంది దీంతో.
అన్నారు. అవును
ఇప్పుడు ఏ చిన్న పని ఒక మనం సమ్మర్లో ఎండకు వచ్చి పని చేసినప్పుడు ఒక 1 అవర్ పని చేసిన తర్వాత మనకి ఎంత స్వెట్ వస్తుంది, దాహం వేస్తుంది. రిలాక్స్ కోసం మనకు ఇక్కడ నీడ అనేది ఏది లేదు.
అవును,
ఈ మామిడి చెట్లు కొంచెం పెద్ద అయిన తర్వాత దీన్ని తీసేద్దామన్న ప్లాన్తోని ఇది ఉండని అని అట్లనే ఉంచినాము.
ఉంచను. ఇది మీకు అనుకూలంగా ఉంది.
ఇప్పుడు చాలా అనుకూలంగా ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ టైంలో కూడా మేము ఇక్కడికి వచ్చి కాసేపు పడుకోవడం కానీ, అలసట అనిపించినప్పుడు పడుకోవడం కానీ, తినడానికైనా కానీ దేనికైనా కానీ ఇక్కడ మాకు చాలా రిలీఫ్గా ఉంటుంది. ఏదన్నా మేము వీకెండ్లో ఏదన్నా మేము అక్కడికి వచ్చి పిక్నిక్ లాగా తినడానికైనా కానీ పిల్లలు తీసుకొని రావడానికైనా కానీ ఇక్కడ మాకు బాగుంటుంది, చాలా బాగుంటుంది.
పని అవును.
కాబట్టి ఇది అందుకనే ఉంచడం జరిగింది.
ఇక్కడికి అంటే స్కూల్ లేని సమయంలో ఇక్కడికి వస్తే మన పంట పొలాల దగ్గరికి వస్తే ఆహ్లాదంగా అనిపిస్తుంది, పిల్లలు కూడా ఆడుకుంటారు.
అవును.
కాబట్టి ఇది ఉంచిర్రు. ఇది చాలా బాగుంది. ఇక్కడ ఒక షెడ్ కట్టే ప్లాన్ ఏమన్నా ఉందా?
షెడ్డు అంటే మనకు పర్టికులర్గా అంటే ఇది సిమెంటుతోని ఇట్లా షెడ్డు లాగా కాకుండా కానీ మనకు గుడిసె టైపు చిన్నగా ఏదన్నా మంచి టైపు మంచి టైపు ప్లాన్ చేసుకుంటాము.
ఓకే. అంటే విలేజ్ కల్చరు కనబరిచే విధంగా. ఓకే
ప్లాన్ చేసుకుందామనే ఉంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనకి చెట్టు ఉంది కాబట్టి చెట్టు తీసేస్తే చెట్టు ప్లేస్లో ఏదన్నా ఒకటి ప్లాన్ చేస్తాం.
ఓకే. అంటే మామిడి చెట్లు పెరిగిన తర్వాత ఇది తీయాలి. ఇక ఈడ పెడితేనే అయితే సెంటర్లో ఉంటుంది.
అవును, టోటల్ మనకు పొలం కూడా కనిపిస్తుంది.
ఇక టోటల్
దాని మీద ఎక్కితే టోటల్ పొలం కూడా కనిపిస్తుంది మనకు, కనిపించేటట్టు
అవును పొలం కనిపిస్తుంది. అటు ఉన్న చెట్లకు, ఈ పొలానికి, ఈ చెట్లకు, కొత్తగా పెట్టిన చెట్లకు అన్నిటికి మధ్యలో ఉంటుంది.
మిడిల్గా మధ్యలో ఉంటుంది. మధ్యలో మనకు అన్ని కవర్ చేయగలుగుతాం.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ విధంగా చేసుకొని వాటర్ పట్టడం కోసం అనేవి.
ఇది అంటే ఇప్పుడు మనకు ఇది చుట్టూరు మనకు చెట్టు చుట్టూరు సాఫ్ చేసి ఇట్లా చేయడం వల్ల మనకు వాటరు మంచిగా లోపలికి పోతుంది.
ఓకే.
తర్వాత ఏంటంటే కల్టివేషన్ చేసినట్టు మనం టౌటం పెట్టుకున్నట్టు ఉంటుంది చెట్టుకు.
తవటం పెట్టుకున్నట్టు అంటే మామూలుగా పెనళ్ళ తవటం పెట్టుకున్న విధానం అన్నట్టు.
టౌటం పెట్టుకున్నట్టు ఉంటుంది. ఈ గడ్డి కూడా మళ్ళీ పడే పరిస్థితి ఉండదు. మనం ఉట్టిగా మామూలుగా అంటే మామూలుగా గడ్డిని ఉపయోగపడుతుంది.
మొక్క ఎదగడానికి ఉపయోగపడుతుందా?
మనం ఏదైనా ఎరువు వేసుకున్నా కానీ మొక్కకు యూజ్ అవుతుంది. తర్వాత వాటర్ కూడా 100% దానికి దిగడానికి అవకాశం ఉంటుంది, పక్కలకు పోకుండా ఉంటుంది. రీల్
ఇవి ఎన్ని సంవత్సరాల మొక్కలన్నా?
ఇవి అంటే 2 years అయిపోయింది.
ఓకే
2 years అయిపోయి 3 years ఇప్పుడు ఈ జనవరి ఫిబ్రవరి వస్తే 3 years Complete అవుతుంది.
okay.
కాకపోతే ఇవి 2 yearsకే క్రాఫ్ట్కి వచ్చినాయి.
2 yearsకే.
లాస్ట్ టైం కూడా ఇవి కాసినాయి, కాత కాసినాయి.
ఓకే.
ఒక అంటే 50 కిలోలు, 40 కిలోలు, 50 కిలోల వరకు కాయలు వెళ్ళినాయి మేము తినడానికి సరిపడంత. ఇప్పుడు కూడా ఇప్పుడు క్రాప్ స్టార్ట్ అవుతుంది. ఇగో ఇట్లా కాయలు చిన్న చిన్న కాయలు పడ్డాయి.
ఇది పూత కాయలు.
అవును, అంటే మేము తినడానికి ఇది క్రాప్ రెండో సంవత్సరం, కాయడం రెండో సంవత్సరం.
ఇది రెండో సంవత్సరం అన్న ఈ చెట్లు క్రాప్ రెండో సంవత్సరం. ఓకే.
కాకపోతే ప్లాంటేషన్ చేసి 3 years, అంటే 2 years నుండే ఈ క్రాప్ స్టార్ట్ అయినాయి.
3 years అవుతుంది. 3 years అంటే పెట్టి 3 సంవత్సరాలు అవుతుంది. రెండో సంవత్సరానికి ఖాతా స్టార్ట్ అయింది.
రెండో సంవత్సరం నుంచే క్రాప్ స్టార్ట్ అయింది. అసలు
ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క 10 కాయలు కాసినాయి.
యాక్చువల్గా అంటే మనం క్రాప్ ఆపద్దు అని అంటారు. 2 yearsకు క్రాప్ ఆపద్దు అది ఇది అని అంటారు, కానీ కొంతవరకు ఆపుకోవచ్చు.
ఆపద్దు అంటే తీసేయడమా?
అంటే మనం అంటే పూత అది ఎప్పుడైతే కాయలు కాయడం స్టార్ట్ అవుతుందో కాయలు కాపిస్తే చెట్టు గ్రోతింగ్ ఆగిపోతుంది అని అంటారు.
ఆహా.
కాకపోతే దానికి కావాల్సిన ఫుడ్ ఇచ్చినప్పుడు, కావాల్సినంత మనం ఫుడ్ ఇచ్చినప్పుడు అది కాసినా కానీ ఏం కాదు. కాకపోతే బాగా కాయ దాని కెపాసిటీ ఎంత ఉంటుందో అంతే కాస్తాయి.
ఓకే.
ఒక
ఇప్పుడు ఈ మొక్కలకు వీటి గురించి ఏమన్నా బుక్కులలో చదవడం, ఏమన్నా స్టడీ చేయడము మీకు మీ అనుభవమేనా?
స్టడీ చేయడం ఏం లేదు, స్టడీ చేయడం ఏం లేదు.
మీ అనుభవమే.
కాకపోతే ఇప్పుడు పత్తికి మనం స్ప్రే చేస్తున్నాము.
ఓకే.
పత్తికి కావాల్సిన టైంలో ఏం ఎప్పుడు ఏం కావాలి అన్నది దానికి ఎట్లా మనం ఎట్లా ఇస్తామో దీనికి కూడా అంతే. కాకపోతే దీని అంటే నాకు మామిడి తోటల మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నేను అంటే అంత ఇంట్రెస్ట్ పెట్టి చెయ్య. ఇక మన రమేష్ అన్న నుండి రమేష్ అన్ననే అది కొట్టు ఇది కొట్టు అని అంటాడు, అది స్ప్రే చేయి ఇది స్ప్రే చేయి అంటాడు.
<laughs> ఆయన తోటకు కొట్టుకో.
ఇప్పుడు
ఆయనకి ఎన్ని ఉందన్న?
ఆయనకు 10 ఎకరాలు ఉంది మొత్తం టోటల్ మామిడి తోటనే.
10 ఎకరాల తోట. ఎన్ని జాగాల్లో ఉన్నది? ఒకటే జాగాల్లో?
3 జాగాలు ఉంది.
3 జాగాల్లో కలిపి 10 ఎకరాలు ఉంది.
ఇప్పుడు నా పక్కన ఒకటి, అటు దుబ్బ రోడ్డుకు ఒకటి, ఇక్కడ మనం వచ్చిన దారిలో ఒకటి ఉన్నది.
ఓకే. మూడు చోట్ల కలిపి 10 ఎకరాలు ఉంది.
ఇప్పుడు 10 ఎకరాలు ఉంది.
అయినా ఎక్కువ డిపెండ్ అయింది మామిడి తోట మీద.
టోటల్ అయినా మామిడి తోటనే.
ఓకే.
సరే, మనకు అంటే ఎంతో కొంత మోటార్ ఫీల్డ్ ఉన్నది కాబట్టి మనకు వీలు కాదు ఆయనలాగా తోటల మీద చూసుకోవడం అది ఇదంటే వీలు కాదు.
మోటార్ ఫీల్డ్ ఉంది, ఇటు వ్యవసాయము, కిరాణా షాప్, అవన్నీ చూసుకోవాలి.
కిరాణా షాపు అవన్నీ చూసుకోవాలి. తర్వాత నాకు ఏంటిదంటే సరే ఏదో కాస్తున్నాయి కదా పెట్టినాం కదా అన్నట్టు ఉంటుంది. అయ్యో ఒక్కోసారి మందు స్ప్రే చేయాల్సింది కానీ మందులు కొనుక్కొచ్చినా కానీ స్ప్రే చేయలేదు. ఇప్పుడు కూడా ఇది నిన్న ఈరోజే చేసినాం.
అది అడుగు మందు వేసినట్టున్నారు కదా. ఆహా.
ఇది నిన్న మొన్నటి నుంచే ఇది మొత్తం చెట్లు మొదట
అంటే గడ్డి కలిసి తవ్వి అడుగు మందు వేసుకున్నారా?
వేసినాం.
ఇది ఏం రకం, ఏ మందు అది?
ఇది అన్ని అంటే total potash, DAP, urea mixed.
Mixed. ఇది వేయడం వల్ల చెట్టుకు ఏ విధమైన బెనిఫిట్లు ఉంటాయి?
అంటే చెట్టుకు ఏది అంటే ఇప్పుడు పొటాష్ అవసరం ఉంటుంది, డిఏపి అవసరం ఉంటుంది. దాని అవసరాలను బట్టి అది ఏది అవసరం ఉంటే దాన్ని తీసుకోగలుగుతుంది అన్నట్టు. ఈ మూడిట్ల అంటే ఇప్పుడు క్రాప్కి వస్తున్నాయి కాబట్టి మనకు పొటాషు బాగా అవసరం ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
మళ్ళొక దఫా కూడా వేయాల్సి ఉంటుంది. కానీ నేను వెయ్య, ఎందుకంటే అంత మనం తినడానికి సరిపోయే అంతనే కాస్తున్నాయి కాబట్టి పెద్దగా కాయట్లేదు కాబట్టి మనం తినే వాటికి ఫుడ్కు మనకు అవసరం లేదు మందులు అన్న ఉద్దేశం కొద్దీ వెయ్య నేను.
అవును. అవును, డబ్బులు ఎన్నో సంపాదించవచ్చు, కానీ మనము ఆరోగ్యాన్ని సంపాదించలేము, కొనుక్కోలేము.
ఇప్పుడు ఫస్ట్ టైం ఆరోగ్యాన్ని కొనుక్కోలేము. అవును అవును.
కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం అనే దాని ఉద్దేశం.
ఇప్పుడు నేను ఫెర్టిలైజర్ కూడా మందులు ఈ డిఏపి పొటాష్ కానీ వేయడం ఈ చెట్లు పెట్టినప్పటి నుండి ఇదే ఫస్ట్ టైం. అంతకుముందు టోటల్ అంటే మేకెరువు, గొర్రెరువు ఇవే యూజ్ చేసినాం, న్యాచురల్గానే యూజ్ చేసినాం.
న్యాచురల్గా.
ఈ ఇయర్ అంటే దొరుకుతాయి, ఈజీగా దొరుకుతాయి మనకు.
మనకు పల్లెటూరు కాబట్టి ఎరువులు దొరుకుతాయి కామన్గా.
మళ్ళా మాది ట్రాక్టర్ ఉంది కాబట్టి తీసుకొచ్చుకోవచ్చు, మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు మనుషులను పెట్టి వేయించుకోవచ్చు. కానీ కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ ఇయర్ వీలు కాలే, ఈ పెద్ద చెట్లు పెద్దగా అయినా కొద్దీ ఇంకా బాగా డెలికేట్ అవుతాయి అని కొంచెం మందు వేయాలి కంపల్సరీ అని వేయించిన. ఒక బ్యాగ్ ఉండే, మనకు పత్తికేయంగా మిగిలింది ఒక బ్యాగ్ ఉండే, ఆ బ్యాగ్ వేయించిన ఇవాళ.
Okay okay okay. ఇది ఎకరా ఇది మొత్తం ఎన్ని ఎకరాలు అన్న? ఇది 2 ఎకరాలు.
ఇది 2 ఎకరాలు ఉంటుంది.
ఈ టోటల్ 2 ఎకరాలు. ఈ చెట్లు ఎన్ని పట్టినాయి అన్న ఈ 2 ఎకరాలలో?
ఇది 164, 165 అట్లా
164 చెట్లు పట్టినాయి. ఇందులో పెట్టినప్పుడు ఏమన్నా అంటే నీరు అందక కానీ అవి ఈ నేలలో చనిపోయినాయి.
చనిపోయినాయి, చాలా చనిపోయినాయి. అప్పుడు డ్రిప్ లేకుండే కాబట్టి ఇంకా చాలా చనిపోయినాయి. అప్పుడు మళ్ళీ ఇంకా నేను ఫస్ట్ టైం ప్లాంటేషన్ చేయడం కాబట్టి చాలా వరకు నాకు అనుభవం లేక ప్లాంటేషన్ చేయడం ఎలాగో, చేసిన తర్వాత ఈ వాటర్ ఎట్లా అనేది తెలియక చాలా నష్టం జరిగింది. బాగా చెట్లు ఇట్లా పోవడం జరిగింది. తర్వాత ఏంటంటే మళ్ళీ ఒక సంవత్సరం మళ్ళీ ప్లాంటేషన్ చేసుకున్నాం. మళ్ళీ మొన్నట్ల ఆ చెట్లు ప్లాంటేషన్ చేసుకున్నప్పుడు కూడా మళ్ళీ ప్లాంటేషన్ చేసినాం. కాకపోతే కొన్ని చస్తా ఉంటాయి, అట్లనే చనిపోతూ ఉంటాయి. ఇక అది తప్పదు, ఎంత మంచిగా మనం ప్లాన్ చేసుకున్నా కానీ చనిపోతూ ఉంటాయి, అది కామన్.
అవి చనిపోయిన తర్వాత మళ్ళీ పెట్టుకుంటారు.
మళ్ళీ పెట్టుకోవడం అంతే.
ఓకే. ఇందులో కూడా అంతర పంట వేసుకున్నారు.
వేసుకున్నాం,
మొదటి నుండి కూడా వేస్తున్నారు అంతర పంట.
వేస్తున్నాం.
ఇంకా ఈ పత్తే కాకుండా ఇంకేమన్నా అంతర పంటలు వేస్తారా?
పల్లి వేసిన ఒక 2 సంవత్సరాల క్రితం.
ఓకే.
ఈ లాస్ట్ టైం వేయలే కానీ అంతకుముందు పల్లి వేసిన.
ఓకే.
ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ఏదో ఒకటి ప్లాన్ చేయాలనే చూస్తున్నా.
అంటే ఇప్పుడు ఈ పత్తి ఏ నెలలో వెళ్తుంది?
ఈ
అంటే ఎండింగ్ కట్టె కొట్టే సమయం.
కట్టే మొత్తం ఈ పత్తి ఎండింగ్ అనేది అంటే కొంచెం ఇప్పుడు దసరా టైంలో వర్షాలు పడితే మనకు కొంచెం ఎక్స్టెన్షన్ అవుతుంది, పంటకాలం పొడిగించబడుతుంది.
ఆహా, ఆటోమేటిక్గా.
ఇప్పుడు దసరా టైంలో మనకు వర్షం మళ్ళీ దసరా అంటే దసరా లోపు దసరా 15 డేస్ ఉన్నదనంగా ఒక వర్షం 2 వర్షాలు పడ్డాయి అనుకో, క్రాప్ టైం పెరుగుతుంది. కాబట్టి అది వర్షం మళ్ళీ వర్షం పడక మనకు పంటకాలం తగ్గింది. మేము కొంచెం ఇప్పుడు దాదాపు వర్షం అంటే ఇప్పుడు మన వాటర్ సోర్స్ లేని పత్తి చేనులు ఇప్పటికీ అసలు ఈ ఒక అంటే ఈ 15 డేస్లో అయిపోవడు కూడా అయిపోయినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాటర్ సోర్స్ కట్టినాం కాబట్టి జనవరి ఎండింగ్ వరకు ఉండే పరిస్థితి ఉన్నది.
ఓకే.
అప్పటికి మనం తీసేసుకోవచ్చు, మన ఇష్టం ఇక అది. ఇంకా మళ్ళీ వాటర్ కట్టుకొని కూడా మళ్ళీ చూసుకోవచ్చు.
ఓకే.
సో అది అంటే మనం ఏదైనా వేరే ప్లాన్ చేసుకుందాం అనుకుంటే తీసేయచ్చు టోటల్.
ఇప్పుడు <coughs> ఒక్క బోర్ తోటే ఆ చేను ఈ చేనులో డ్రిప్ వేసిర్రా?
అవు టోటల్
ఒక బోర్ తోటే మొత్తం. ఒక బోర్ తోటి ఎన్ని ఎకరాలు అది ఇది
మొత్తం ఇది అంటే 7 ఎకరాస్ మొత్తం మామిడి తోట 7 ఎకరాస్, అది 2 ఎకరాస్, మొత్తం 9 ఎకరా 9 ఎకరాలు ఒకే బోరుతోని.
మొత్తం? 9 ఎకరాలు ఒక బోర్ తోటి పండుతుంది
అంటే 2 ఎకరాల పొలం, 7 ఎకరాల మామిడి తోట,
పొలం, మామిడి తోట, అందులో అంతర పంటగా అంతర పంట.
అందులో అంతర పంట. ఇప్పుడు మనం అంతర పంట కూడా మనం ఏది వేసుకున్నా కానీ ఆ బోర్ అందించగలుగుతుంది మనకి.
ఆహా.
ఎందుకంటే ఈ 24 గంటల కరెంట్ ఉంటుంది కాబట్టి మనం నైట్ టైము తోటకు మామిడి తోటకు పెట్టుకున్నా కానీ, డే టైంలో మనం ఏదైనా అంతర పంట వేసుకుంటే దానికి కట్టుకున్నా కానీ, ఒక 3-4 డేస్కి ఒకసారి పొలానికి పెట్టుకున్నా కానీ సరిపోతాయి వాటర్.
ఓకే ఓకే. అంటే పొలానికి కూడా అది గడ్డి జాతికి సంబంధించింది కాబట్టి ఎక్కువ నీళ్ళు అవసరం లేదు, ఉంటుంది.
అవసరం ఉంటుంది. కాకపోతే అది వాటర్ సోర్స్ ఆపుకునే లాంటి భూమి కాబట్టి మనకు అది వాటరు ఇప్పుడు మనం ఒక 3-4 డేస్కి ఒకసారి పెట్టినా కానీ వాటర్ మనకు 10 డేస్ 12 డేస్ వరకు మనకు వాటర్ ఉంటాయి అందులో. సో మనకు వాటర్ గురించి ఎలాంటి ఇబ్బంది లేదు, మనకు పొలానికి సరిపోతాయి.
ఒక్క బోర్ తోటి కవర్ అవుతుంది.
మనం నైట్ టైం అయినా కానీ ఇప్పుడు ఒక రోజు తోటకు పెట్టుకొని మళ్ళీ ఇంకో రోజు పొలానికి పెట్టుకున్నా కానీ పెట్టుకోవచ్చు అట్లా.
ఓకే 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 అన్న, thank you so much అన్న. మీ విలువైన సమయాన్ని కేటాయించి మాకు ఈ వ్యవసాయం గురించి, మీరు చేసే పంటల గురించి, మీ పొలాల గురించి, మామిడి తోటల గురించి మాకు చెప్పినందుకు thank you అన్న.
Okay, welcome, thank you. మా బ్రదర్ది పెళ్ళి ఉండే, అయితే పెళ్ళికి అటెండ్ అయ్యి వచ్చిన తర్వాత ఇక ఫ్రెండు కలిసిన తర్వాత సరే వెళ్దామని అంటే ఇట్లనే వెళ్ళి రావడం జరిగింది.
ఆహా. నేను కలవడం జరిగింది, ఇక ఇటే రావడం జరిగింది.
ఈ టక్కు గిక్కు చూసి ఏదో ఇట్లా అంటే ఏదో ఎంప్లాయీ లాగా నేను వ్యవసాయం చేసేటోన్నే, రైతునే.
చూడడానికి మాత్రం మీరు ఎంప్లాయీ సాఫ్ట్వేర్ లాగానే కనిపిస్తున్నారు.
రైతునే. అందుకనే అంటే చెప్తున్నా ఏంటంటే అంటే మ్యారేజ్కి అటెండ్ అయ్యి వచ్చిన తర్వాత ఇట్లనే వచ్చినా కాబట్టి ఇట్లున్నది వేషధారణ.
ఓకే,
మామూలుగా మేము రైతు పని చేసేటోళ్ళమే, ఏసీ కార్లో తిరుగుతాం, ఎండలో కష్టపడతాం, అది ఉన్నది మన దగ్గర, ఇది ఉన్నది.
అన్ని అన్ని రకాలు.
అదే మన అంతా హార్డ్ వర్కే.
ఓకే ఓకే.
ఈ వేషధారణ చూసి అట్లా అనుకుంటారేమోనని చెప్తున్నా అది కూడా ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇటు వ్యవసాయము, అటు హార్వెస్టర్ కానీ ట్రాక్టర్లకు ఇప్పుడు గడ్డి కట్టలు కట్టే మిషన్ కూడా ఉంది అన్న.
అవునవును.
గడ్డి కట్టలు కట్టే మిషన్ ఉంది, ట్రాక్టరు ఫ్రంట్ బ్లేడ్ బండి. ఇప్పుడు మామూలుగా ట్రాక్టర్ అంటే పొలాలు దున్నేటి మొత్తం ఓవరాల్గా ఎన్ని బండ్లు ఉన్నాయన్న?
ఓవర్లో 4.
4 బండ్లు ఉన్నాయి. 4 బండ్ల మెయింటెనెన్స్, ఇప్పుడు కిరాణా షాపు, ఇటు వ్యవసాయము, ఆ బండ్లకు డీజిల్, ఆ డ్రైవర్లకు లంచ్ తీసుకెళ్ళడం, ఇవన్నీ అంటే ఇదంతా కష్టమైన పనే.
అవును, అన్నీ చూసుకోవాలి, చూసుకోవాలి.
అయినా మీరు గెటింగ్ చేస్తారు.
చాలా కష్టమైన పని.
మీ వ్యవసాయం కానీ, మీ ట్రాక్టర్లు కానీ, మీ మోటార్లు కానీ అంతా మంచి జరిగి మీకు మంచి లాభదాయం రావాలని మా Channel ద్వారా, telugu village TV channel ద్వారా మేము కోరుకుంటున్నాం.
Thank you.
Thank you, thank you, thank you అన్న.
Okay, thank you.
ఇంకో మావాడు గొర్రెలకు పోయిండు, పెద్ద చదువులు చదివిండు. ఏం చదువుకున్నావే?
MTech.
MTech చదివిండు, ఎస్ఐ కూడా ట్రై చేసిండు, కానీ జాబ్ రాలే, గొర్రెకు పోతాడు. హాయ్ చెప్పే. ఇంకో మా వాళ్ళే.
నమస్తే మా.
వీడియోలు తీస్తాడా తినానా?
చూడండి ఫ్రెండ్స్, ఇంకో విలేజ్లో ఈ విధంగా ఉంటుంది కల్చరు. ఇంకో ఇవి గొర్రెలు మేసి ఇంటికి వస్తున్నాయి సాయంకాలం సమయంలో. ఇవి చూడడానికి కూడా మంచి ఆహ్లాదంగా అనిపిస్తుంది. సాయంకాల సమయంలో ఈ విధంగా ఇంటికి వస్తాయి చూడండి ఫ్రెండ్స్. ఇది ప్రభాకర్ అన్నతోటి మాట్లాడిన మాట ముచ్చట ఇది. ప్రభాకర్ అన్న వారు చేసే వ్యవసాయం కానీ, వారి మోటార్ ఫీల్డ్ కానీ, వారి గురించి, వారు చేసే పనుల గురించి అన్నీ విపులంగా చెప్పిండు. మీరు కూడా విన్నారు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం, ఇలాంటి పల్లెటూరు వీడియోల కోసం, పల్లెటూరులో వ్యవసాయాల గురించి కానీ పల్లెటూరులో జరిగేది వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. గంట కొట్టి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మాకు నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు మా వీడియోని చూడొచ్చు. మా వీడియోని చూసి మాకు సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్
బాయ్.
ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ప్రభాకర్ అన్న పొలము అండ్ మామిడి చెట్లు, మామిడి చెట్లలో అంతర పంటగా పత్తి, పల్లి వేసేది ఇవన్నీ చూపించిండు, చెప్పిండు. ఇవే కాకుండా వీరికి హార్వెస్టర్ ఉంది, గడ్డి కట్టలు కట్టే మిషన్ ఉంది, 3 ట్రాక్టర్లు ఉన్నాయి, ఫ్రంట్ బ్లేడు మిషన్ కూడా, బ్లేడ్ కూడా నడుస్తుంది. ఇవి ఆ వీడియోలు ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో అవి కూడా చూపిస్తా, చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, bye.